కలం కన్నీళ్లు మాత్రమే పెడుతుందనుకున్నాను, కానీ ఇప్పుడు రక్తాన్ని చిందిస్తుంది. అభయ ఆర్తనాదాలు విశాలమైన నాలుగు గోడల మధ్య ఆవిరైపోయాయా? కొన్ని మానవ మృగాలు తోడేళ్లలా నక్కి అదును చూసి ఒక అబలను అంతం చేశాయా? జంతువులు కూడా అసహ్యించుకునేంత ఈ ఆటవిక సంస్కృతి ఎక్కడిది? ఎలా ఓర్చుకున్నావు తల్లి? ఆపేవారు లేక ఆ క్షణంలో అనాథ అయిపోయావా? రాబందుల్లా నీ శరీరాన్ని పొడుచుకు తింటుంటే ఏమీ చెయ్యలేక బ్రతికున్న శవమై భరించావా? దీనికి సాక్ష్యం ఎవరు? అరిచి అరిచి మూగబోయిన నీ నోరా, ఏడ్చి ఏడ్చి ఎండిపోయిన నీ కన్నీరా, ప్రతిఘటించినందుకు విరిగిన నీ ఎముకలా, కనిపించే నీ గాయాల, లేక పాశవికంగా నిన్ను వేటాడి కడుపు నింపుకున్న కామపిశాచాల? ఎవరు? ఆడదాన్ని చూడగానే అమ్మతనం గుర్తురాని కామాంధులకి అమ్మని చూసినా ఆడదే గుర్తొస్తుందేమో. అమ్మా జాగ్రత్త. ఆడపిల్లలని అత్యాచారం చేసి చంపేసే కొడుకుల్ని కన్నా ప్రతి తల్లి, మీ కొడుకు చేతిలో మీరు కూడా ఒక అభాగ్య అభయ అవ్వద్దు. ఎప్పుడూ స్త్రీని మాత్రమే జాగ్రత్తగా ఉండమంటుంది ఈ సమాజం. కానీ పురుషుడికి మాత్రం చెప్పదు స్త్రీని జాగ్రత్తగా చూసుకోవాలి అని. ఏమిటి ఈ శిక్ష? స్త్రీ జాతిపైన ఎందుకింత కక్ష? దేనికి ఈ వివక్ష? స్త్రీ లేని ఈ సృష్టికి ఇంకెక్కడి రక్ష? అధికార మదం అందలం ఎక్కి చందమామ లాంటి నిన్ను చెరిపేసింది తల్లి. మారని సమాజంలో మార్పు కోసం ఎదురుచూస్తూ నిరసనకు మాత్రమే వెలిగే ఒక కొవ్వొత్తిని నేను. భవిష్యత్తు నిరసనలకు తయారవ్వాలి. మార్పు రానప్పుడు ఏం చెయ్యాలి? అసలు ఇలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి?
వాడు బ్రతికే ఉండాలి. వాడి కాళ్ళు చేతులు తెగి రక్తం ఏర్లై ప్రవహిస్తున్నా వాడింకా బ్రతికే ఉండాలి. రాబందులు వాడి కళ్ళల్లో నుంచి గుడ్డుల్ని, కడుపులో నుంచి పేగుల్ని పీకుతూ ఉన్నా వాడింకా బ్రతికే ఉండాలి.
ఆడపిల్లలకు అన్యాయం చేసి పెద్ద మొగోళ్ళమని తలెత్తుకొని తిరిగితే చూడరా, అమ్మ అనవసరమైనవి అడ్డమైనవి అన్ని చూస్తున్నారు. అసలు చూడాల్సింది ఇదే. ఎందుకు నరుకుతున్నానో, ఏం చేస్తే నరుకుతున్నానో చెప్పి పెంచాడికి. అయితే చేయకుండా అంటాడు, లేదా చేసే వాళ్ళని ఆపుతాడు.